శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి పాదపద్మములకు నమస్కరిస్తూ, నొస్సం మారుతి మహాలక్ష్మి, గురుపత్ని, వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠం. నేను స్వామివారి వీలునామాలో ముఖ్య అంశాలు తెలియజేస్తున్నాను. నా మొదటి భార్య సంతానస్తులకు మఠం యొక్క ఆధ్యాత్మిక చింతన కానీ, వేదాంత శాస్త్రముల్లో ప్రాథమిక పరిజ్ఞానం లేక, మఠం యొక్క సాంప్రదాయం కానీ, ఆచార వ్యవహారంలో కానీ లేనందున పరిపాలన అర్హత వారికి ఏమాత్రం లేదని భావించి, మఠం యొక్క ఉనికిని, భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకొని శ్రీ గోవిందస్వామి చక్కగా హిందూ మత సాంప్రదాయములలోనూ వేదశాస్త్రములలోనూ ప్రాథమిక పరిజ్ఞానం కలిగి మఠం యొక్క సాంప్రదాయ పరిజ్ఞాన నిమిత్తము నా వద్ద సరైన శిక్షణ పొందుతున్నందునను నాకు బ్రహ్మంగారి ఆత్మ ప్రబోధం ప్రకారము నా అనంతరము శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠంనకు నా ఉత్తరాధికారిగా, పీఠాధిపతిగా శ్రీ గోవింద స్వామిని నా తదనంతరం ఉత్తరాధికారిగా, పీఠాధిపతిగా నియమించుచున్నాను. నా మొదటి భార్య సంతతి అయిన వారెవరైనను నాకు ఉత్తర క్రియలు జరుపుటకు అర్హత లేదనియు, నన్ను స్పృశించడం కూడా హక్కు లేదని నిర్ణయించినాను. పై కారణాల రీత్యా శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు నాకు చేసిన ఆత్మ ప్రబోధం మేరకు నేను నా ఉత్తరాధికారిగా శ్రీ గోవింద స్వామిని నామినేట్ చేసినాను. గాన ఇతనినే మఠాధిపతిగా ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ గారు ఆమోదించవలసినదిగా కోరడమైనది. నా తదనంతరము ఈ వీలునామా అమల్లోకి రావలసినది. ఈ వీలునామాను శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆత్మ ప్రబోధన ప్రకారము రాయించబడినది. పూర్వ మఠాధిపతులు శ్రీ శ్రీ వీరభోగ వసంత వెంకటేశ్వర స్వాముల వారు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆత్మ ప్రబోధంతో అర్హత, యోగ్యత కలిగి నా వద్ద మఠం సాంప్రదాయాలలోనూ శిక్షణ పొందుతున్న గోవిందస్వామిని తదుపరి మఠాధిపతిగా నియామకం చేసి ధార్మిక పరిషత్తును అమలు చేయవలసినదిగా కోరి ఉన్నాను. దీనికి వివరణ చెప్తున్నాను. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆత్మ ప్రబోధం ప్రకారం పూర్వ మఠాధిపతి గారు మనకు చెప్పింది ఏమనగా, నా మొదటి నలుగురు కొడుకులు మఠం యొక్క ఆధ్యాత్మిక చింతన లేదని, వేదాంత శాస్త్రంలో ప్రాథమిక పరిజ్ఞానం లేదని, మఠం యొక్క సాంప్రదాయంలో కానీ ఆచార్య వ్యవహారాల్లో కానీ వారు లేరని, వారికి పరిపాలన అర్హత ఏమాత్రమూ లేదని చెప్పారు. వారి ఐదో కొడుకైన గోవిందస్వామి వారు హిందూ మత సాంప్రదాయంలోనూ వేదశాస్త్రంలో ప్రాథమిక పరిజ్ఞానం కలిగి ఉన్నారని చెప్పారు. ధార్మిక పరిషత్తు కూడా 2018లో కూడా చెప్పారు.
మఠం యొక్క సాంప్రదాయ పరిజ్ఞాన నిమిత్తము నా యొద్ద సరైన శిక్షణ కూడా పొందుతూ ఉన్నారని 2018లోనే చెప్పారు ధార్మిక పరిషత్తుకు. శిక్షణలో భాగంగా గోవిందస్వామికి అన్ని రకాల ఉపదేశాలు ఇచ్చారు. ఈ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చేసిన ఆత్మ ప్రబోధం ప్రకారం నా తదనంతరం నా తదుపరి మఠాధిపతిగా గోవిందస్వామి నియామకం చేశానని చెప్పారు. వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆత్మ ప్రబోధం ప్రకారం నా ఉత్తరాధికారిగా గోవిందస్వామిని నియామకం చేశానన్నారు. దానిని ఆమోదించవలసినదిగా కమిషనర్ గారిని కోరడమైందని కూడా చెప్పారు. ఈ వీలునామా వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆత్మ ప్రబోధం ప్రకారం రాయబడినదన్నారు. దానిలో నా మొదటి నలుగురు పిల్లలు నా దేహం కూడా తాగడానికి అర్హత లేని వారన్నారు. ఇది వాస్తవ సమాచారం కాగా కొందరు కనీస విషయం కూడా తెలుసుకోకుండా మఠాధిపతిగా వెంకటాద్రి స్వామి నియామకం చేయగా నేను కోర్టుకు వెళ్ళి అడ్డుకున్నానని, మరికొందరు కుటుంబ కలహాలతో నేను కోర్టుకు ఎక్కానని నా మీద దుష్ప్రచారం చేస్తున్నారు. దానిని భక్తులు, శిష్యులు ఎవరూ నమ్మవద్దని కోరుతున్నాను. మేము కేవలము వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆత్మ ప్రబోధంతో పూర్వపు మఠాధిపతి గారు చేసిన గోవిందస్వామి నియామకం అమలు చేయమని మాత్రమే కోర్టులో కేసు వేయడం జరిగింది. వీరబ్రహ్మేంద్ర స్వామి అనగానే ప్రపంచం మొత్తానికి గుర్తు వచ్చేది వారు సజీవ సమాధిలో దీక్షా తపస్సులో ఉన్నారని. అటువంటి కనీస సమాచారం తెలుసుకోకుండా ఈ మధ్య హైకోర్టు న్యాయవాది రామస్వామి గారు స్వామివారిని సమాధి చేశారని, సమాధి చేసిన స్థలం మఠమని వీడియోలు, ప్రకటనలు ఇచ్చారు. అనేక మంది భక్తులు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేసినా వారు ఎందుకో చెప్పలేదు. వారు స్వామివారికి క్షమాపణ చెప్పుకొని ప్రాయశ్చిత్తం చేసుకోవాలని ఈ సందర్భంగా నేను గట్టిగా కోరుకుంటున్నాను.